ఏమ్మా ఎప్పుడు వచ్చినావు చెన్నై నుంచి? ఏంటి విశేషాలు?
నిన్నే వచ్చినాను అల్డా. సరే గాని ఊర్లో ఏంటి విశేషాలు?
ఏదో జరుగుతా ఉంది మా. మీ తమ్ముడు యూట్యూబ్ ఛానల్ పెట్టినారు, వంటలు కూడా చేస్తున్నారు. ఏందో?
అవునా? ఎప్పటి నుంచి చేస్తున్నారు? నువ్వు ఎప్పుడన్నా వెళ్ళావా?
పోలేదు మా, మీ తమ్ముడు తీసుకోపోతే కదా.
సరే అయితే పదరా, అయితే మన ఇద్దరం నేను తీసుకెళ్తారా.
సరే పదా బా మావా.
తమ్ముళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టినారా?
అది ఈ మధ్యన స్టార్ట్ చేసినా ALP entertainments అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టినాం.
పేరేంటి?
దాన్ని ఇప్పుడైతే కొనసాగిస్తా ఉన్నాం.
మేమన్నా ఇన్వాల్వ్ అవ్వచ్చా?
భలే, మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు దీనిలో ఖచ్చితంగా. ఏదో ఒకటి చేసుకుందామంటే చెప్పండి, దానే చేద్దాం.
సరే అల్డా. సరే కానీ ఈరోజు సండే, నాకు కూడా తినాలనిపిస్తుంది. ఏం చేసుకుందాం?
Dum biryani తినాలని ఉంది మావా. ఎప్పుడు టాంచా చేసుకున్నాం పోయా.
ఇది మంచి ఐడియానా, ఇదే చేసుకుందాం పదండి.
అనుకున్నట్టుగా మేమైతే షాప్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ బాగా బలిసిన కోడి అయితే ఉన్నింది, దాన్ని అయితే తీసుకున్నాము. అదైతే 1.5 పడింది. అలా మేము 2 కోళ్ళు అయితే తీసుకున్నాము. ఈ 2 కోళ్ళని దమ్ బిర్యానీకి అయితే రెడీ చేసేద్దాం. వీళ్ళే మన హలో బ్రదర్స్.
ఇప్పుడైతే మనం దమ్ బిర్యానీ అయితే రెడీ చేసుకుందాం, వెళ్దాం పదండి. Hello friends, welcome to ALP entertainment channel. మీరు చూస్తున్నారు కదా, వీళ్ళైతే హలో బ్రదర్స్. వీళ్ళిద్దరిని అయితే ఎందుకు తీసుకొచ్చామో అనుకుంటున్నారు కదా మీరు. ఈ రోజు అయితే మన మామల కొరకు అయితే మనం దమ్ బిర్యానీ అయితే రెడీ చేయబోతున్నాం. చేద్దాం. మా మామ ఎంతో చెప్పాడు ఈ విధంగా చేద్దాం అనేసి. సో మామ కొరకు అయితే ఈరోజు దమ్ బిర్యానీ అయితే రెడీ చేద్దాం. వీళ్ళైతే హలో బ్రదర్స్, వీళ్ళు మాకు కొంచెం బడ్జెట్ ఎక్కువగానే పడ్డారు. సో మొత్తానికి అయితే దమ్ బిర్యానీ అయితే రెడీ చేసేద్దాం. సో మేము
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇంత చేసిన దానికన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే చాలా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటది. సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి.
మన మామ అయితే కోడిని అయితే బాగా కాలుస్తున్నాడు, కానీ మాకైతే దోల తీరిపోతుంది బొచ్చు పెరిగేటప్పుడు. పెద్దలు ఎట్ట పెరుగుతారేమో కానీ మాకైతే బాగా దోల తీరిపోతుంది. చికెన్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. మేమైతే 5 కేజీలు వస్తుంది అనుకున్నాం, కనీసం 3 కేజీలు కూడా రాలేదు. ఫైనల్గా అయితే చికెన్ అయితే నీట్గా కడుక్కునేసి బిర్యానీకి అయితే రెడీ చేద్దాం. ప్యాకెట్లో అమ్మే అల్లం పేస్ట్ కన్నా ఈ రెండు నూరుకొని బిర్యానీలోకి వేసుకుంటే మరింత టేస్ట్ వస్తుంది.
కానీ గబగబా నాలుగు ఎర్రగడ్డలు దొరికింది.
పొయ్యి అయితే రెడీ చేసుకున్నాం, చూసారు కదా. పొయ్యి మీద అయితే దవడ పెట్టేసుకున్నాం, దానికైతే మట్టి పూసేసుకున్నాం. మట్టి పూసుకుంటే మసి గిసి ఎక్కువ అవ్వకుండా అయితే ఉంటుంది.
ముందుగా అయితే నూనె
బాగా కాగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పట్ట అయితే వేసుకోవాలి. ఆ తర్వాత లవంగం, ఆ తర్వాత వచ్చి మొగ్గ, ఇంకా ఫైనల్గా టేస్టింగ్ సాల్ట్ కూడా చల్లేసుకున్నాం అంటే బిర్యానీకి ఇవే టేస్ట్ అనేవి ఎక్కువగా ఇస్తాయి. ఇవైతే కంపల్సరీ వేసుకోవాలి బిర్యానీ సామానం అన్నాక. నాకైతే టేస్టింగ్ సాల్ట్ అయితే సరిపోద్ది అనుకుంటున్నాము, మేమైతే తగినంత టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటాం.
ఇప్పుడైతే మనం సన్నగా తరిగి ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇందాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలు అయితే వేసుకుందాం. ఇందాక ముందుగా చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ అయితే ఇందులో వేసుకుందాం. అలా బాగా ఉడుకుతున్న దాంట్లో నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి అయితే కంపల్సరీ, ఆ నెయ్యి ఉంటేనే కొంచెం టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి అయితే మనం త్రిశక్తి సాల్ట్ అయితే వేసుకుందాం. వీళ్ళెవరో కదా మన హలో బ్రదర్స్. చికెన్ అయితే మొత్తం వేసుకుని బాగా ఉడికిపోయేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత ఇంకా మసాలా అనేటివన్నీ వేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మనం బూదే మ్యాన్ అయితే చూద్దాం. బూదే మ్యాన్ ఆన్ డ్యూటీ. వీడే ఈ పొయ్యికి ఆత్మీయుడు, ఆత్మ బంధువుడు. తలకాయ ఎత్తురా సాయ. అది స్టైల్గా అయితే లుక్ అయితే ఇచ్చాడు. కళ్ళు మండిపోతున్నాయి.
కారం అయితే మన వాళ్ళు మరింత వేసుకున్నారు, ఎందుకంటే మన వాళ్ళు స్పైసీ అయితే ఎక్కువగా కోరారు. ఈరోజు ఒక్కొక్కరికి నీళ్ళ దాహంతో అయిపోతారని నేనైతే అనుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత బాగా చికెన్లో కలిసిపెట్టేట్టు కలిపెట్టుకోవాలి. బాగా చికెన్లో కలిసిపోయిందంటే మరింత టేస్ట్ అనేది వస్తుంది.
మనం గరం మసాలా అయితే వేసుకోవాలి.
మొత్తం కలిపెట్టేసుకోండి.
దాంతోపాటు ఇప్పుడు బిర్యానీ మసాలా కూడా వేసుకుందాం.
ఉడుకుతున్న చికెన్ మీద మూత పెట్టుకోవాలి.
మన దొంగ మామ అయితే నా నుంచి కూర్చొనే ఉన్నాడు. ఏదో ఒకటి చేయమన్నావు, దీని అయితే చీలుస్తానని అయితే తీసుకొని పోయాడు. దాన్ని చీలుస్తాడో లేదో తర్వాత సంగతి. మొత్తానికైతే ట్రై అయితే చేస్తున్నాడు. కానీ కొట్టు గట్టిగా, అది పవర్ మొత్తం పెట్టు. ఇది ఏదో అయ్యేలాగా అనిపించడం లేదే. చీలుస్తాడో చీల్చడో.
ఇప్పుడు మా మామ అయితే ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తాడు.
అన్నీ కతక్కని జరిపినాయి. ఇంకా మనకి ఆ ముక్క ఉడికేదే లేటు. ఉడికిన వెంటనే అన్నం బియ్యం అనేది పోసుకుని యథాప్రకారం మళ్ళీ మూత వేసేద్దాం.
ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో సైంటిస్ట్ అయితే వచ్చాడు. సైంటిస్ట్ అనిల్ రావుపూడి. తిని ఎలా ఉందో చెప్పండి అయ్యా.
అదిరిపోయింది మొక్క. తింటుంటే ఇంకో తినాలనిపిస్తుంది. తినేసి మళ్ళీ చెప్తా. ఉడకలా కానీ మసాలా అయితే బాగుంది. ఉడకాలి ఇంకాస్త. ఉప్పు మిరప్పొడి అన్ని కరెక్ట్గా సరిపోయింది.
నాయుడు హోటల్ నుంచి బిర్యానీ, దమ్ బిర్యానీ చేసేదానికి ఆయన మా మామ వాసు మావ, వాసుదేవరాజు.
అతనే ఉన్న
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఈరోజు దమ్ బిర్యానీ చేయాలంటే ఆయన కోసమే చేస్తున్నాము.
అలా సన్నటి సెగ మీద
మాటలు
చికెన్ అయితే బాగా ఉడకాలి. స్మోక్ ఎఫెక్ట్ ఎక్కువైపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అయినా సరే సరిపోవడం లేదు. అలా బాగా చికెన్ అయితే ఉడికిన తర్వాత మనం అయితే బియ్యం అయితే వేసుకోవాలి. మనం అయితే 2 కేజీలు బియ్యం అయితే వేసుకుంటున్నాము. 2 కేజీలు బియ్యం తగ్గినట్టు నీళ్ళు కూడా పోసుకోవాలి.
మూత వేయడంలే.
అనుకున్న దగ్గరికి అయితే వచ్చేసాం. మీకైతే ఇప్పుడు డౌట్ వచ్చి ఉండొచ్చు, ఏంద్రా వీడు బిర్యానీ చేస్తానని అరటిగెలలు చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? మనం అరటిగెల కోసం రాలేదు, అరిటాకుల కోసం అయితే వచ్చాం. అరిటాకులు కోసుకుని మనం అయితే బిర్యానీ రెడీ చేసే కార్యక్రమం చేసేద్దాం. బిర్యానీలోకి అయితే మనం అయితే నెయ్యి అయితే వేసుకుందాం. మేమైతే సరిపడా నెయ్యి అయితే పోసుకుంటున్నాము, మరీ ఎక్కువగా కూడా పోసుకోవాలనుకోలేదు. ఒక ప్యాకెట్ నెయ్యి అయితే పోసుకుంటున్నాం.
బిర్యానీ అయితే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. అందులోకి మనం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాం.
ఆనియన్స్ అయితే వేసుకుందాం.
వంకాయ టమాటా ఉంటాయి.
చాలు చాలు. అలా దమ్ బిర్యానీ మీద కొత్తిమీర ఎర్రగడ్డ వేసుకుని టప్ మళ్ళీ మూత పెట్టేసుకుని దాని మీద బొగ్గులు పెట్టుకుంటే పైన ఉండే బిర్యానీ బాగా ఉడుకుద్ది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడైతే దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, దీన్ని చేయడానికి మేము ఎంతో శ్రమ పడ్డాము. దమ్ బిర్యానీ అలాగే కర్రీ కూడా చేసుకున్నాం. ఇప్పుడు వీటిని అయితే టేస్ట్ అయితే చేద్దాం. మామూలు టేస్ట్ చేయండి. బాగా వేడిగా ఉందా? టేస్ట్ అయితే అదిరిపోయింది,
అదిరిపోయింది, సూపర్.
బాగుంది. కాబట్టి కొంచెం వేడిగా ఉంది కాబట్టి మాకు నాలుక కాలుతుంది.
నాలుగు కాదు.
వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి.